గంజాయి ఎక్కడ కనపడ్డా కూడా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకుంటున్నారు. యువతకి ఒక మార్గ నిర్దేశం చేయాలని చెప్పి చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళని విద్యార్థులకి మొరాలిటీ మీద చెప్పమని కూడా మేము చర్యలు తీసుకున్నాం. అంటే అభివృద్ధే కాదు, సామాజిక స్పృహ, యువతలో సామాజిక స్పృహ, మంచి నడవడి రావడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అంటే నేను 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేసంటే ప్రభుత్వం బాధ్యత పోదు. అన్ని అంశాల్లో కూడా ప్రభుత్వం ఉండాలి, ప్రభుత్వం యొక్క పాత్ర ఉండాలి. ఇవాళ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తాకి స్టీల్ ప్లాంట్ ఇక్కడి నుంచి తరలిస్తే నష్టం ఏంటని అన్నట్టు జగన్ ఒక అధికారి చెప్పాడు. 7,000 ఎకరాలు ఖాళీగా ఉంది అక్కడ, స్టీల్ ప్లాంట్ ఇక్కడి నుంచి పక్కా పెట్టేస్తే ఏంటన్నా మనకు వచ్చే ఇబ్బంది.